భూమి కన్నా సహనశీలి ఎవరు?
తల్లి.
ఆకాశం కన్నా ఉన్నతులెవరు?
తండ్రి.
గాలిని మించిన వేగమున్నది?
మనస్సు.
వేగము వల్ల అభివృద్ధి చెందేది?
నది.
త్యాగం వల్ల తృప్తి పొందేది?
జీవితం.
ధర్మం నిలబడే కారణం?
కృషి.
కీర్తి స్థిరంగా ఉండడానికి స్వర్గం ఉండే తావు?
దానగుణం. సత్యం.
మనశ్శాంతికి మూలం?
తృప్తి.
మనిషికి బలమైన శత్రువు ఎవరు?
కోపం.
తీరని వ్యాధి?
పేరాశ.
ఏది శోకం?
అజ్ఞానం.
జన్మకేమిటి కారణం?
ఆశ.
ఎవరు శాశ్వత నరకానికి చేరుకుంటారు?
ఉండి కూడా దానం చేయనివాడు.
మనిషికి భాగ్యం?
ఆరోగ్యం.
ఏది కట్టడి చేస్తే విచారం ఉండదు?
మనస్సు.
ఏది మీరితే అపాయం?
నిదానం.
ఏది విడవగలిగితే గొప్పదనం?
కామం.
మనిషి ఎప్పుడు ఆత్మానందాన్ని అనుభవిస్తాడు?
దైవాన్ని తెలుసుకున్నప్పుడు.
మనిషికి ఎప్పుడూ మర్మంగానే మిగిలిపోయేది?
దైవ సృష్టిలోని మర్మం.
బ్రాహ్మణ్యం అనేది పుట్టుకతో వచ్చేదా, కులాన్ని బట్టి వచ్చేదా, విద్య వల్ల వచ్చేదా?
మనిషికి పుట్టుకతో వచ్చేది కాదు బ్రాహ్మణ్యం. గుణంలో ఔన్నత్యం, సంస్కారం ఎవడికుంటాయో వాడే బ్రాహ్మణుడు.